ఇదిగో ఏదైనా బండి వేసినా
ప్లేట్లో పెడదాం.
సరే.
చిన్న ముక్కలైనాయి కదా.
కపిలాయ నమః, గజగజాయ నమః, వికటాయ నమః, విఘ్ననాథాయ నమః, కౌస్తుభాయ నమః, నమః, గజగజాయ నమః, వికటాయ నమః, విఘ్ననాథాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, శ్రీక్రమణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః.
హరి ఓం. శ్వేత పద్మాసన స్థితే దేవి చిదానంద స్వరూపిణి భారతీపుర నివాసిని జ్ఞాన సరస్వతి నమోస్తుతే. మన ఉప్పలపాడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైనటువంటి త్రిశక్తి పీఠంలో దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు 7వ సంవత్సరం చాలా వైభవోపేతంగా జరుగుతున్నాయి. ప్రతినిత్యం మహాకాళేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలానే ముగ్గురు అమ్మవార్లకి ప్రాతకాల పూజ, గోపూజ, చండీ పారాయణ, సాయంత్రం పూట సహస్రనామార్చన, త్రిశతి ఖడ్గమాల, కుంకుమార్చలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఈ రోజున అలంకారం 24/9/2025 బుధవారం నాడు పంచముఖ గాయత్రీ దేవిగా అమ్మవారి అలంకారం జరిగి ఉన్నది. ఇవాళ విశేషమైనటువంటి యొక్క అర్చనలు జరుగుతున్నాయి. అలానే 26వ తారీఖు శుక్రవారం పంచమి రోజున సువాసనల చేత కుంకుమార్చన, 29వ తారీఖు సోమవారం మూలా నక్షత్రం పర్వదినాన పిల్లలందరికీ కూడా అక్షరాభ్యాసాలు, 1వ తారీఖు బుధవారం నాడు మహర్నవమి రోజు మహాపూర్ణాహుతి చండీ హోమము, అలానే 2వ తారీఖు విజయదశమి పండుగ రోజున సాయంత్రం 6 గంటలకి సెమీ పూజ, అమ్మవారి పల్లకి సేవ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చైర్మన్ గారైనటువంటి చివుకుల అన్నపూర్ణే శర్మ గారు అలానే కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. మన దేవాలయం నందు 26వ తారీఖు సుహాసినుల చేత కోటి కుంకుమార్చన పూజ కలుగుతుంది. కాబట్టి ముత్తైదువులందరూ తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అలాగే 29వ తారీఖు అమ్మవారి పుట్టినరోజు మూలా నక్షత్రం కాబట్టి ఆ రోజున పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుగుతాయి. తప్పనిసరిగా అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. 2వ తారీఖు దసరా పండుగ రోజున సాయంకాలం సెమీ పూజ, పల్లకి సేవ జరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే ఒకటే దేవాలయంలో సప్త దేవాలయాలు ఉన్నాయి. లక్ష్మీ గణపతి అమ్మవారు, తర్వాత వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, మహాకాళీశ్వరుడు, మహాకాళీశ్వర స్వామి, మహాకాళీ మాత, తర్వాత మహాలక్ష్మి, అలాగే ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి ఉన్నారు ఈ దేవాలయంలో. అలాగే ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడుగా శ్రీ మహావిష్ణువు వారు ఉన్నారు. కాబట్టి ఈ దేవాలయంలో విచ్చేస్తే అందరినీ ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు. శివకేశవుల్ని ఒకేసారి దర్శించుకునే భాగ్యం మన దేవాలయంలో జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విశేషంగా విచ్చేసి అమ్మవార్లకి స్వామివార్ల ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. స్వస్తి.